Hello viewers, welcome back to signinjeelan YouTube channel. 2024 లో గూగుల్లో సెర్చ్ అయిన టాప్ 50 ఎవరో తెలుసుకోవాలనుందా? అలా అయితే వెంటనే వీడియోని లైక్ చేయండి, ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోతే టాప్ 5 మన పవర్ స్టార్ pawan kalyan. సినిమాలో ఆయన పవర్ ఏంటో చూపించారు, అదే తీరును రాజకీయాల్లో కొనసాగించారు. ట్రెండింగ్ ని సెట్ చేసే వ్యక్తులు ట్రెండ్ లో లేకపోతే ఎలా? Top 4 Hardhik Pandya. Cricket fans కి ఈయన ఎంతో ఫేవరెట్. ఆటలో లీడర్ గా, ఆట బయట స్టైలిష్ ఐకాన్ గా 2024 లో ఏదో ఒక విషయంలో అయినా న్యూస్ లో ఉంటూనే వచ్చారు. టాప్ 3 యువ నాయకుల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న పేరు చిరాగ్ పాస్వాన్. ఆయన స్పీచ్ లో కొత్త తరానికి కనెక్ట్ అయ్యే స్టైల్ వల్లే ఆయన పేరు గూగుల్లో హైగా నిలిచింది. టాప్ 2 Nitish Kumar. పలుమార్లు బీహార్ సీఎం గానే Nitish Kumar ఎప్పుడు ఏదో ఒక రాజకీయ టర్నింగ్ పాయింట్ లో ఉంటారు. 2024 లో ఆయన పొలిటికల్ మార్పులు కూటములపై దేశమంతా సెర్చ్ చేసింది. టాప్ 1 vineshphogat. దేశం గర్వపడే స్థాయికి ఒక రెజ్లర్ గా ఎదిగిన vineshphogat ఒలింపిక్స్ లో ఒక చిన్న తప్పు వల్ల డిస్క్వాలిఫై అయ్యారు. కానీ రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచారు. వీరండి గూగుల్ లో వచ్చిన టాప్ 5 పర్సన్. సో వీరిలో ఎవరి సక్సెస్ స్టోరీ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదే విధంగా ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.